ప్రకాశం జిల్లా darsi మండలం తూర్పు చౌటపాలెం గ్రామంలో సంఘం తూర్పాలయం ఎదుట దళిత సంఘాల నాయకులు మనుధర్మ పత్రాలను దగ్ధం చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర దళిత సేవ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మను సంస్కృతి దహన్ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర దళిత సేన darsi నియోజకవర్గ అధ్యక్షులు గన్నపూడి ప్రేమ్ కుమార్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత doctor B R Ambedkar S C, S T, B C బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ, సమానత్వం, లౌకికవాదం, ఆర్థిక, సామాజిక, రాజకీయ న్యాయం కల్పించాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రూపొందించారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉండాలన్నదే రాజ్యాంగ లక్ష్యమని తెలిపారు. నవ్యాంధ్ర మాదిగ చర్మ కళాకారులు డప్పు కళాకారుల పోరాట సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ మాట్లాడారు. వర్ణ వ్యవస్థ రద్దు, కుల నిర్మూలన, మహిళా స్వేచ్ఛ, మానవ గౌరవం, స్వేచ్ఛ, సమానత్వం వంటి విలువల సాధన కోసం సాగిన చరిత్రాత్మక పోరాటాల్ని గుర్తు చేశారు. సామాజిక ఫ్రెంచ్ విప్లవ భావనతో రాజ్యాంగానికి నాంది పలికిన మానవ ధర్మాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ నేపథ్యంలోనే కుల వివక్షను ప్రతిపాదించే మనుధర్మానికి వ్యతిరేకంగా మనుధర్మ పత్రాలను దగ్ధం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత యువకులు, వివిధ సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన కార్యక్రమం నిర్వహించారు.
కార్యకర్తలకు అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క భారతదేశంలో బహుజనులకు అక్షరాభ్యాసం లేకుండా బహుజనులుగా అంటరాని వారిగా చూపించే ఏదైతే మనుధర్మశాస్త్రం ఉందో, ఏదైతే ప్రాచీన రాజ్యాంగం అని చెప్పుకుంటూ ఈ యొక్క బ్రాహ్మణ ఆధిపత్యం జరాలిస్తున్నారో దాన్ని దగ్ధం చేసిన దినం ఈరోజు డిసెంబరు ఇరవై ఐదు. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుధర్మశాస్త్రం వద్దు, రాజ్యాంగం వద్దనే రీతిగా ఈ యొక్క రా మనుధర్మశాస్త్రాన్ని తగులబెట్టిన రోజును కూడా ఈ దళిత ప్రజా సంఘాల ద్వారా మేము కూడా మను ధర్మశాస్త్రాన్ని ప్రతులను తగులబెట్టి మా యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి దళిత బహుజనులకు మేము పిలుపునిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజ్యాంగాన్ని తూట్లు పడితే పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతూ ఉంది, దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి, ప్రజా సంఘాల నాయకులపై దాడులు జరుగుతున్నాయి, దళిత మహిళలపై మానభంగాలు అత్యాచారం జరుగుతున్నాయి. కానీ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ముందు ముందు కూడా మనము దళితులమంతా ఐక్యతగా ఉండి దళితులందరూ కూడా ఏకమై రాబో కాలంలో బహుజన రాజ్యాధికార దిశగా పయనించి బహుజనుల ఐక్యతను చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాటలో నడిచి ఆయన ఆశయాలను కొనసాగే దిశగా మనందరం పోవాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ప్రజా సంఘ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా మరొకసారి జైభీమ్ ఉద్యమాలు తెలియజేస్తా ఉన్నా.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.
రాజ్యాంగం ముద్దు, మన ధర్మం వద్దు. రాజ్యాంగం ముద్దు, రాజ్యాంగం ముద్దు, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
మనుధర్మం వద్దు, మనుధర్మం వద్దు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అదేవిధంగా గత తొంభై ఆరు సంవత్సరాలు తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మేము ఇలాంటి కార్యక్రమాలు, ఉద్యమాలు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి అంబేద్కర్ బాటలో మేము నడుస్తూ ఉన్నాము. ఈరోజు పోలీసు వ్యవస్థ అడ్డం పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం చిన్న కార్యక్రమం నిరసన తెలియజేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోలీసులను పురమాయించడం అనేది బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం ఇటువంటి నిర్ణయాలు వెనక్కి తీసుకొని స్వేచ్ఛ సమానత్వంతో సౌభాగ్యమతో ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన కాపాడాల్సిన పోలీస్ వ్యవస్థ ఇటువంటి ఆక్షేపణ పెట్టడం అనేది బాధాకరం. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు గమనించి దళితులకు అండగా నిలబడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you.